హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఉదయం లేచి డోర్ తీయగానే లోపల నుంచి లల్లి బయటకు వచ్చి ఏం చేస్తుందో చూడండి.
ఏంటి ఇక్కడ వచ్చినావా? ఎందుకు ఇక్కడ వచ్చినావు? లల్లి, ఎందుకమ్మా ఇక్కడ వచ్చినావు? దా లోపలికి వెళ్దాం, దా. వెళ్దామా? చీమలు వస్తున్నాయి చూడు నీ దగ్గర. లే పైకి లే.
చూస్తారు కదండి, బయట అలా కూర్చుని ఉంటానంటుంది. మళ్ళీ వానర్స్ పైనుంచి కిందకు వచ్చారంటే అదొక ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఇంకా లోపలికి అయితే తీసుకొచ్చేస్తున్నాను. వాళ్ళు లేరంటే మాత్రం బయట వదులుతున్నాను. తర్వాత కొంచెం డైట్ అని చెప్పాను కదండి, ఆ డైట్లోనే ఈరోజు టీ తాగాలనిపించింది. టీ తాగి చాలా రోజులు అయిపోయిందండి, కొంచెం తలనొప్పిగా అనిపించి టీ పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో షుగర్కి బదులు బెల్లం వేసుకున్నాను అనమాట. ఏంటంటే షుగర్ కంటే బెల్లం కాస్త బెటర్ కాబట్టి బెల్లం తీసుకున్నాను. నేనైతే అసలు స్వీట్ అనేది ఈ మధ్య తినట్లేదండి. స్వీట్ కానీ టీ కానీ ఇలాంటివి ఏం తీసుకోవట్లేదు. చాలా రోజులకి ఈరోజు అయితే టీ తాగిపోతున్నాను. అసలు ఇంతకుముందు టీ తాగకుండా అస్సలు ఉండేదాన్ని కాదు, అలాంటిది టీ కూడా మానేశానండి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేయాలి కదా, ఇక ఉదయం టిఫిన్ కోసం అయితే ఈరోజు సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఏవైనా ఇంట్లో టిఫిన్కి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేవు అనుకున్నప్పుడు చాలా హెల్ప్ చేసేవి ఇవేనండి. అయితే సేమియా ఉప్మా కానీ లేదంటే మామూలు ఉప్మా కానీ ఇలాంటివి అయితే మనకి ఫాస్ట్గా ఈజీగా అయిపోతాయి కాబట్టి కొంచెం అలాంటి వాటిని అయితే ట్రై చేసుకోవాలి. ఇంకా తాలింపది వేసేసి సాల్ట్ వేసేసి నేనైతే ఇక్కడ సేమియా తీసుకున్నాను. ఈరోజు అయితే చిన్ను కాలేజీకి వెళ్ళలేదండి, వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఆగిపోయాడు. ఇంకా టిఫిన్ అది చేసి పెట్టేద్దామని చెప్పి చేస్తున్నాను. కొద్దిగా జలుబు చేసేసి కొంచెం జ్వరం తగిలినట్టుగా ఉంది. ఈ సేమియా ఉప్మాలోకి టమాటా ఇంకా వెజిటబుల్స్ కూడా ఉంటే బాగుంటాయి. ప్రస్తుతానికైతే ఇంట్లో ఏం లేవు కాబట్టి పల్లీలు అవి వేసుకుని చేసేసుకుంటున్నాను. దీనికి వాటర్ ఎక్కువ పోయకూడదండి. గ్లాసు సేమియాకి గ్లాసు వాటర్ తీసుకుంటే సరిపోతుంది, లేదంటే ముద్ద అయిపోతుంది. ఈ టిఫిన్ చేసే టైంకే చూసారా ఎండ ఎంత బాగా వచ్చేసిందో. వర్షాకాలం అన్న మాటే కానీ సరిగ్గా వర్షాలు కూడా పడట్లేదండి. రోజు మొక్కలకి నీళ్ళు వేద్దామని చూడడం, సాయంత్రం అయ్యేసరికి మబ్బు వచ్చిందని చెప్పి వర్షం పడద్దేమో అని ఆగిపోవడం, నాకైతే ఇలాగే అయిపోతుంది. ఇంకా ఈయన టిఫిన్ చేసేసి బయటకు వెళ్తున్నారని మళ్ళీ చూసారా లల్లి ఇంకా గేట్ దగ్గరే కూర్చుంది. ఆయన వచ్చే వరకు కూడా రమ్మని ఎంతసేపు పిలిచినా కూడా రాలేదు. సరే అని చెప్పి నేనే కాసేపు అక్కడ ఉండేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇక్కడ మీకు మొక్కలు చూపిస్తున్నానండి. ఇక్కడ పారిజాతం చెట్టు ఉంది కదా ఇంటి దగ్గర, వానర్స్ వేసిందనమాట. అవన్నీ బోల్డ్ అని పూలు రాలిపోతున్నాయి ఉదయం లేచేసరికి, భలే సువాసన వస్తున్నాయండి. చూసారా? మీకు తెలుసా, పారిజాతం పూలు చెట్టు నుంచి డైరెక్ట్గా కొయ్యకూడదంట, ఇలా కింద పడిన పువ్వులు తీసుకోవాలంట. అంటే నైట్ టైంలో మనం అక్కడ ఏదైనా కవర్ కానీ లేదంటే ఏదైనా టవల్ కానీ వేసి పెట్టామనుకోండి, దాని మీద పువ్వులు పడతాయి కదా, అవి తీసుకుని దేవుడికి పెట్టాలంట. డైరెక్ట్గా చెట్టు నుంచి అయితే కొయ్యకూడదు. ఇంకా తర్వాత ఇక్కడ మన చెట్టులో టేబుల్ రోజెస్ వచ్చాయండి. రేకవు కొన్ని ఎక్కువ వచ్చాయి ఈరోజు. ఇవి ముద్దమైతే కొంచెం తక్కువ వచ్చాయి. మొన్న వీడియోలో చూపించాను కదా చాలా పూలు వచ్చాయని, అవన్నమాట. నాకు ఇంకా ఈ టిఫిన్ హడావిడి ఇదంతా అయిపోయిన తర్వాత కాసేపు మొక్కల దగ్గరకు వచ్చి చూసుకుంటుంటే భలే అనిపిస్తుంది. కాసేపు వచ్చి రాని ఎండలో అలా పచ్చగా కాసేపు మొక్కల దగ్గర ఉంటే బాగా అనిపిస్తుంది. తర్వాత ఇవి మల్లెపువ్వు అండి, అమ్మకి ఇచ్చేద్దామని చెప్పి ఆ చిన్న డబ్బాలో నాటేసి ఉంచాను. కుండీల్లో అయితే కష్టంగా ఉందని చెప్పి ఇంకా ఊరికి పంపించేద్దామని ఆ డబ్బాలో నాటేసి పెట్టాను. తర్వాత ఇక్కడ గులాబీలు వచ్చి వానర్స్ వండి ఆ కుండీలు వాళ్ళ దాంట్లో వస్తే అవి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఎన్ని పూలు పూస్తుందోనండి, మొక్క చిన్నదే కానీ. తర్వాత వెయిట్ మిషన్ తీసుకున్నానండి అమెజాన్లో, చాలా రోజులు అయింది. అంటే డైట్ చేసినప్పుడు కొంచెం మన వెయిట్ మనకు తెలియాలి అంటే మిషన్ అనేది మన దగ్గర ఉండాలి. నా వెయిట్ చూపిస్తున్నాను చూడండి. నేను 8 కేజీలు తగ్గాను తెలుసా 3 మంత్స్లో. 80కి వచ్చేసానండి. ఎలా వచ్చానో తెలీదు. థైరాయిడ్ ఉండడం వల్ల సడన్గా వెయిట్ అనేది పెరిగిపోతాము, తెలియకుండానే 80కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి ఈ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత 3 నెలల్లో 8 కేజీలు తగ్గానంటే చాలా బెటర్ అనిపించింది నాకైతే. నేను డైట్లో వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుతున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వెస్టేజ్కి వెళ్ళాము, సామాన్లు తీసుకున్నాము అని. అది మీకు ఒక వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. ఇంక ఇదంతా చూసిన తర్వాత లలి చూసారా, నేను అదంతా చేసుకుంటూ ఉంటే చక్కగా బొచ్చింది. డైటే కాదండి, డైట్తో పాటు కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేస్తేనే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇంకా స్నానం అది అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా నా పూజ ఇలా అయిపోయింది. తర్వాత మొన్న శుక్రవారం వీడియో పెట్టాను కదా మీకు తులసమ్మ దగ్గర పూజ అని చెప్పి. ఆ రోజు పసుపులో పెరుగు కలిపి రాయండి, చాలా రోజుల వరకు తులసమ్మ కుండి అది పచ్చగా ఉంటుందని చెప్పాను. నేను వీడియో పెట్టి కూడా వారం రోజుల పైన అయింది కదండి. చక్కగా ఎంత పచ్చగా కనిపిస్తుందో చూసారా, కలర్ మారకుండా అదే చూపిద్దామని చెప్పి అక్కడ ఒక వీడియో క్లిప్ తీసి మీకు చూపిస్తున్నాను. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత త్వరగా వంట కూడా చేసుకుందాం, ఈరోజు ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి వంట దగ్గరకు వచ్చానండి. ఇంక ఈరోజు వచ్చి వంకాయ బంగాళదుంప వండుదామని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే వంకాయలు కట్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసాం అనుకోండి, వంకాయలు అనేది నలుపు రాకుండా ఉంటాయి. బంగాళదుంప కూడానండి కోసి పక్కన పెట్టామంటే మాత్రం నలుపు వచ్చేస్తాయి కదా. మనం ఇలాగా నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళలో వేసి పెట్టామంటే నలుపు అనేది రాదండి. ఆ నలుపు అంతా వాటర్లోకి దిగిపోతుంది, ముక్కలు మాత్రం తెల్లగా ఉంటాయి. చూసారు కదా, ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే చూసి స్కిప్ చేసేయండి. ఒక స్టవ్ మీద అయితే చారు పెట్టేశానండి. అదే చింతపండు చారు అంటాం కదా, చారు పెట్టేశాను. చిన్న ఏంటంటే వంకాయ కర్రీ తినడు, అందులో కొంచెం జ్వరంగా ఉన్నాను కదా, అందుకని చారు పెట్టేసి ఇంకొక పొయ్యి మీద అయితే కూర వేస్తాను. ఏం లేదండి, బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ అలాగే కొన్ని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు సాల్ట్ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను, త్వరగా ఫ్రై అవుతాయని. అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ బంగాళదుంప ఉంది కదా, వాటిని ఒకసారి కడిగేసిన తర్వాత మంచినీళ్ళతో కూడా మళ్ళీ ఒకసారి కడిగేసుకుని నేనైతే కూరలో వేసేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, దీనికి ఎక్కువ ప్రాసెస్ అంటూ ఏమి ఉండదు. కాకపోతే ఒక మసాలా ఒకటి వేస్తాను లాస్ట్లో, అదైతే చాలా బాగుంటుంది కర్రీకి. నేనైతే అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇక్కడ ఈ రోలు ఏం చూపిస్తున్నానంటే ఇది నా చిన్నప్పటిదండి. దీనికి పెద్ద కథే ఉందన్నమాట, ఇంకొక వీడియోలో చెప్తానులే. దాంట్లో దంచుతున్నాను. ఇది నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను, చాలా రోజులు అయింది. ఇదేంటంటే కూర కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గించామనుకోండి, ఆ ముక్కలు అనేవి ఆయిల్లో మగ్గి టేస్ట్ బాగుంటుంది. వాటర్లో ఉడికించిన దానికంటే ఆయిల్లో వేసి ఫ్రై చేసిన దానికి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ వంకాయ కూరలో మసాలా అన్నాను కదా, ఏం లేదండి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, దాంతోపాటుగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు. ఆ వెల్లుల్లికైతే నేను పొట్టు కూడా తీయలేదు, మీరు పొట్టు తీయాలంటే తీసి వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఈ మసాలాని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా వేసేసినా కూడా టేస్ట్ అనేది భలే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. అమ్మ అయితే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తుంది. నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. తర్వాత ఈయనకు కూడా బాగా నచ్చుతుందండి, అందుకని చెప్పి ఇంక ఈ మసాలా వేసే వండుతాను. మనకి ఏంటంటే ఈ ఫంక్షన్లో అది వంకాయ కర్రీ తింటాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అయితే ఇంకా ఇది దంచుతున్నాను. మనం మిక్సీలో వేసాకంటే కూడా ఇలాగ చిన్న రోల్లో దంచేసి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ భలే ఉంటుంది. అవి కొంచెం నలిగి నలిగినట్టుగా తగులుతూ ఉంటాయన్నమాట, టేస్ట్ బాగుంటుంది.
కూడా చికెన్ చేతితో చేసుకోండి.
మరీ మెత్తగా అవసరం లేదండి, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. నేను దంచేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కూర అయితే అవుతుంది కదా, ఇదే దంచి పెట్టుకుంటే మనకి లాస్ట్లో వేసుకోవచ్చు. కూర చూసారా, ఆయిల్లోనే ఇంతవరకు మగ్గించానండి. ఇది ఇలా మగ్గిన తర్వాత ముక్క కొంచెం మెత్తగా అయింది అన్నప్పుడు కొంచెం కారము అలాగే ధనియాల పొడి కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు ఇలాగా సిమ్లోనే మగ్గిన తర్వాత వాటర్ అనేది వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అనేది కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక మరుగది వస్తుంది కదండి, బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం చేసుకున్న మసాలా ఉంది కదా, దాంట్లో వేసేసుకుని ఆ వాటర్ అంతా కూడా దగ్గరికి రానిచ్చేస్తే మనకి కూర అనేది సింపుల్గా రెడీ అయిపోతుందండి. సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా అయిపోయింది. అయ్యేసరికి ఈయన వచ్చి నాకు ఎగ్ కావాలి కర్రీలో అన్నారు. సరే అని చెప్పి ఎగ్స్ కూడా ఉడకపెట్టేశాను. దీంట్లో ఘాట్లు పెట్టేసి కొద్దిగా ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం వేసేసి ఎగ్స్ అయితే ఫ్రై చేశాను. ఇవేంటంటే ఎగ్స్ ఉడకపెట్టిన వాటర్ అండి. ఇవి పారబోయకుండా చల్లారిన తర్వాత మొక్కలకి ఇచ్చేస్తే కాల్షియం అనేది అందుతుంది, మొక్కలు బాగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అందుకని పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత మొక్కలకు వేస్తాను. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ని ఆయిల్తో సహా కర్రీలో వేసేస్తే ఆ ఎగ్ ఫ్లేవర్కి ఈ మసాలాకి భలే ఉంటుందండి కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.